ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం పౌర్ణమి, గురు పుష్యమి నక్షత్రము, గురువారం రెండు మనకు చాలా విశేషమైన శక్తి గల సమయం. ఈ సమయంలో ఎవరైనా సరే మాకు అష్టసిద్ధులు, నవనిధులు, ఐశ్వర్యము, ఆకర్షణ ఇలాంటివి కావాలనుకునేవారు నేను ఈ చెప్పబోయే వీడియోని ప్రయత్నించేయండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. మనకి ఎందుకంటే కొన్ని సమయాలు చాలా అరుదుగా ఉంటాయి. అందులో ఇలాంటి సమయంలో మీకు అవకాశం ఉంటే ఈ చిన్న ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఇవి దొరకలేదనుకోండి, ఇంటి దగ్గర ఏం చేసుకోవాలో కూడా చెప్తాను. దానివల్ల కూడా మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇందులో ఒక స్నాన విధి ఉంటుంది, అలాగే ఒక పదార్థాన్ని తెచ్చుకోవాలి. మూడవది, మీరు ఈ ఉపాయం చేయటం వల్ల కలిగే లాభం చెప్పాను. ఇది ఎవరైనా చేయవచ్చు. పీరియడ్స్ అంటే నెలసరి ఉన్నవారు మాత్రం చేయమాకండి, మిగతా వాళ్ళు ఎవరైనా చేయవచ్చు. మొట్టమొదటిగా ముందు రోజు అంటే ఇరవై నాలుగో తారీఖు నాడు మీరు ఎక్కడైనా సరే ఒక తెల్ల జిల్లేడు చెట్టు ఉంటే కనుక చూడండి, దేవాలయం కానీ అలాగే మీకు మీ పెరల్లో ఉన్నా సరే పర్వాలేదు, నర్సరీలో ఉన్నా పర్వాలేదు. ఒక తెల్ల జిల్లేడు చెట్టు తెచ్చుకోండి, బయట పెట్టుకోండి. చెట్టుకు నీరు పోసి దీపం వెలిగించి మీ మనసులో కోరికలు కోరుకోండి. అష్టసిద్ధులు, నవనిధులు, అష్టైశ్వర భోగభాగ్యాలు, మనసులో ఉన్న కోరికలు నెరవేరడం కోసం నేను రేపొద్దున నీ వేరు తీసుకుంటానని చెప్పండి అని అక్కడ దీపం పెట్టండి. ఇంటి దగ్గరైనా మీరు మామూలుగా ఇంటి బయట పెట్టుకొని చేసుకోవచ్చు. తర్వాత ఇరవై ఐదో తారీఖు నాడు మీరు ఆ జిల్లేడు చెట్టు వేరుని కరెక్ట్గా టైం అంటే ఎనిమిది పది తర్వాత సాయంత్రం ఆరు గంటల లోపు మీరు ఆ చెట్టు దగ్గర దీపం పెట్టి ధూపము దీపము నైవేద్యం సమర్పించి ఆ చెట్టుకు నమస్కారం చేసుకొని మనసులో కోరిక చెప్పి ఆ చెట్టుని బయటికి తీయండి. ఆ వేరు తీసుకోండి, శుభ్రంగా కడగండి, ఇంట్లో మీ పూజా మందిరంలో పెట్టండి. పెట్ అంటే ఒక తెల్లటి వస్త్రం పెట్టి పెట్టండి. అక్కడ చక్కగా ఆ వేరుకి గంధంతో బొట్టు పెట్టి మీ మనసులో ఉన్న కోరికలు చెప్పి బొట్టు కూడా పెట్టండి. దీపం వెలిగించండి. ఆవు నెయ్యితో దీపం వెలిగించి ప్రసాదము ధూపం కూడా చూపించండి. మీకు ఆల్రెడీ సంకల్పం చెప్పారు, అష్టసిద్ధులు నవనిధులు మాకు కావాల్సిన కోరికలని చెప్పారు. ఆ సమయానికి కూడా శక్తి అలాంటిది. తర్వాత మీరు ఆ వేరుని కొన్ని రోజుల పాటు అంటే గురువారం నాడు తీశారు కదా, దాన్ని నీడని ఎండనివ్వండి. తర్వాత దానికి చక్కగా మీరు ఆంజనేయ స్వామికి సింధూరాన్ని ఆ వేరుకు రాసి ఒక వస్త్రంలో, ఎర్రటి వస్త్రంలో ఆ వేరుని కట్టి మీ బీరువాలో కానీ మీ పూజా మందిరంలో కానీ పెట్టుకోండి.
ఇది మీకు అత్యంత అద్భుతమైన శక్తినిస్తుంది. ఇది మొదటిది. ఒకవేళ మీకు చెట్టు లేదు అంటే మీకు అందుబాటులో చెట్టు లేదు, మీరు ఎక్కడైనా సరే పూజా వస్తువులు అమ్మే షాపులో తెల్ల జిల్లేడు గణపతి తెచ్చుకోండి. ఇప్పుడు రవి పుష్యమి, గురు పుష్యమి రోజు తెచ్చుకోండి. అంటే ఆదివారం పుష్యమి నాడు కూడా తెచ్చుకోవచ్చు. ఇది గురు పుష్యమి కాబట్టి, పౌర్ణమి ఉంది కాబట్టి చెప్తున్నాను. గురు పుష్యమి నాడు తెచ్చుకోండి. తెచ్చుకొని మీరు ఏం చేస్తారంటే చక్కగా మీ దేవతా మందిరంలో పెట్టుకొని పూజ చేయండి. పూజ చేసి అంటే ఆ సమయంలో స్వామివారికి దీపము ధూపము నైవేద్యం సమర్పించి తర్వాత రెండవ రోజు శుక్రవారం నాడు ఒక వస్త్రం, తెల్లటి వస్త్రం కానీ పసుపు వస్త్రం కానీ ఎరుపు వస్త్రం అయినా పర్వాలేదు, ఆ గణపతిని చక్కగా దాంట్లో పెట్టి కాస్త పచ్చకర్పూరం గణపతితో పాటు పెట్టి మీ బీరువాలో పెట్టుకోండి. మీకు అష్టసిద్ధులు ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంటుంది, నవనిధులు దొరకడానికి అవకాశం ఉంటుంది, సమస్త కోరికలు నెరవేరడానికి ఆ సమయానికి ఉన్న శక్తి వల్ల వస్తుంది. కాస్త తెచ్చినప్పుడు గంగాజలంతో శుద్ధి చేయండి ఆ చెక్కతో చేసిన గణపతిని. మూడోది, ఇది చాలా తేలికైంది, విదేశాల్లో ఉన్నవారు కూడా చేయవచ్చు. కరెక్ట్గా పుష్కర సమయంలో మీరు ఎక్కడైనా సరే మీ దగ్గర ఉన్న కొన్ని చెట్ల పేర్లు చెప్తాను, వాటి ఆకులు తెచ్చుకోవాలి. తులసి చెట్టు ఉన్నా పర్వాలేదు, రావి చెట్టు, మర్రి చెట్టు, ఉసిరి చెట్టు, మారేడు చెట్టు, మోదుగ చెట్టు, మేడి చెట్టు. మేడి చెట్టు మీకు అర్థమైంది, మేడి మేడికాయలు ఉంటాయి మేడి చెట్టు, ఆ మేడి చెట్టు అయినా పర్వాలేదు. అలాగే వీ ఇవి కాకుండా సుగంధం వచ్చేవి మాచుపత్రి, అలాగే మరవం, లిల్లీ, ఈ చెట్లైనా పర్వాలేదు. వీటిలో వీటి ఆకులు తెచ్చుకోండి, ఏ ఒక్క చెట్టుదైనా తెచ్చుకోండి. తెచ్చుకుని ఏం చేస్తారంటే దేవుడి ముందు పెట్టి మీ పూజ చేసే ప్రదేశంలో పెట్టి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు చెప్పాను కదా కోరికలు, నాకు ఇవి కావాలని కోరుకోండి. కోరుకొని దానికి కూడా దీపము ధూపము నైవేద్యం సమర్పించి చిన్న ఆకు అనుకోండి మీ పర్సులో పెట్టుకోండి, కవర్లో పెట్టి, లేదనుకోండి ఒక క్లాత్లో కట్టి మీరు బీరువాలో పెట్టుకోండి. ఎప్పుడు పెట్టుకోవాలి? ఇది శుక్రవారాన్ని పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల కూడా మీకు ఈ సమయానికి ఉన్న శక్తి వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇది ఆడవారి మగవారిని చేయవచ్చు, నెలసరి ఉన్నవారు మాత్రం చేయకండి. ఇది అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఇక్కడ మంత్రం ఏమీ లేదు, ఓన్లీ సంకల్పం మాత్రమే ఉంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.